అందరూ వచ్చినందుకు ఆ శ్రీమన్నారాయణమూర్తి శ్రీ సీతారామచంద్ర స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మరి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి జరిగే నాటకానికి ఏ బాబు ఇక్కడ ఎవరైనా రమ్మని, ఇక్కడ ఎవరు స్టే చేసి ఎవరు పర్మిషన్ తీసుకున్నారు రమ్మని, ఎవరైనా ఇక్కడ
చిరుతల రామాయణం కార్యక్రమం.
సీతారామాయణమా ఎవరైనా వస్తున్నావు?
నేను
ఆ, ఆ,
వార్డ్ మెంబర్లు అందరు ఎంపీటీసీ అందరిని అడిగి ఇక్కడ కార్యక్రమం.
ఆ. మరి నన్ను ఎందుకు అడగలేదు?
నేను నేను వచ్చిన మీ ఇంటికి లేదు.
ఆ. అరే బిడ్డ, రంజాన్ పండుగ మాకి అంత పరిశాన్ పరిశాన్ ఉన్నది, నువ్వెప్పుడు వచ్చినావు?
నేను పది గంటల సరికి మీ ఇంటికి వచ్చిన.
ఆ,
పది గంటలకు మీ ఇంటికి వచ్చేసరికి
ఆ,
పెట్టుకొని ఉన్నది, తలుపు పెట్టుకొని ఉన్నది.
ఆ? ఆ, తలపెట్టుకున్నా. మా- నాకు బాబు, నాకు ముగ్గురు,
నా మూడు ఇళ్ళ కదా అని నేను మూడు ఇళ్ళకి.
అరే బిడ్డ, నాకు ముగ్గురు ఉంటారు, నాకు ముగ్గురు భార్యలు కదా.
సాయబు నేను చెప్పి మూడు ఇళ్ళకి వచ్చిన.
ఆ, నాకు ముగ్గురు పిల్ల, ముగ్గురు పిల్లలు, తొమ్మిది మంది పిల్లలు నాకు.
మూడు వచ్చే వరకు
మరి ఇవాళ రంజాన్ పండుగ మాకు పెద్ద ప్ర- బ్రహ్మాండమైన పండుగ చేస్తుంది. మరి అచ్చా ఏం మాట అంటున్నావు? ఎందుకు ఇవాళ పరిగణిస్తావు? నాకెందుకు ఎందుకు రాలేదు?
పది గంటల సరికి మీ దగ్గరికి వచ్చిన.
సాహెబ్ అంటే సరే మరి నేను వచ్చాక చెప్పుకున్నా చెప్పిన.
అచ్చా, ఇది ఏంటంటే భక్తి భావంతో ఆడే చిరుతల రామాయణం ఆట.
అవు
అచ్చా, లోక కళ్యాణం కోసం మన గ్రామం అందరు కూడా సస్యశ్యామలంగా ఉండాలి, పాడి పంటలు సమృద్ధి చెందాలి.
అది అవు అవు
అచ్చా, మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నావు.
అవు
సరే బిడ్డ, మంచిదే గాని ఎప్పుడైనా కూడా నా పర్మిషన్ తీసుకోక రాకు.
నేను ఫస్ట్ ఫస్ట్ నీ దగ్గరికి వచ్చిన నేను.
అసలే నాకు ఇంట్లో లొల్లుల మీద ఉన్నా, నేను ముగ్గురు భార్యలతో పరిశాన్ పరిశాన్లు ఉన్నా. నాకు బిడ్డ ఇంకోసారి ఇట్లాంటి మిస్టేక్ కానియదు.
సుమిత్ర కైకేయి నోము ఫలములై వారికి కలగిరి కుమరులు నల్లురు.
మంచిలో
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. జై శ్రీ రజా రామచంద్ర మహారాజుకి. అయోధ్యాపురి అధిపతుడను నా నామం దశరథ రాజునురా. అయోధ్యాపురి అధిపతుడను నా నామం దశరథ రాజునురా. కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాదకు భార్యలురా. కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాదకు భార్యలురా. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాదు కుమారులురా. నలుగురు నాదు కుమారులురా. అయోధ్యాపురి అధిపతుడను నా నామం దశరథ రాజునురా. నామం దశరథ రాజునురా. జై శ్రీ రజా రామచంద్ర మహారాజుకి.
రాజా, నీ పేరేంటిది, నీ నామధేయము అన్ని వినవించండి.
రే సేవక, నా పేరు అయోధ్యాపురి పట్టణాన్ని ఏలేటి దశరథ మహారాజు అందరు.
ఆ ఆ
నాకు భార్యలు ముగ్గురు, ముగ్గురు భార్యలు.
అయ్యా, నీకు ముగ్గురే ఉన్నారా? నాకు ముగ్గురే ఉన్నారు. ఇది వరకు అదే పరిశాన్. మాకు రంజాన్ పండుగ అయింది అలా అదే పరిశాన్ పరిశాన్ ఉన్నా.
కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు భార్యలు.
ఆ ఆ పొల పొల పొలగాళ్ళు ఉన్నారా?
నలుగురు నలుగురు కుమారులు.
నలుగురు కుమారులా?
ఆ రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, నలుగురు కుమారులు.
నలుగురు కుమారులా? ఆహా, పొల్ల ఇట్లా ఎవరు లేరు ఇక, నలుగురు కుమారులే.
ఎవరు లేరు, నలుగురు కుమారులు.
ఏం
చల్లగా వర్ధిల్లు.
జయ రామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి.
రామచంద్రుడను రా రాజీవనేత్రుడను చామల వర్ణుడ రామచంద్రుడను రా రాజీవనేత్రుడను చామల వర్ణుడ రామచంద్రుడను రా. భూమిని దశరథ నందనుడను నా భూమిని దశరథ నందనుడను నామం వాయించి మనుజ నామం వాయించి మనుజ పామరులను బాసి మనుజ పామరులను బాసి మనుజ కాములమై దుష్కాముల దుంచి కాములమై దుష్కాముల దుంచి క్షేమము సురులకు నేమించితిరా క్షేమము సురులను నేమించితిరా రామచంద్రుడను రా రాజీవనేత్రుడను చామల వన్నుడ రామచంద్రుడను రా రాజీవనేత్రుడను చామల వన్నుడ రామచంద్రుడను రా.
స్వామి, మీ యొక్క నామధేయం ఏంటి విన్నవించండి.
అట్లా
ఆ
మా
దయచేసి వచ్చిన అందరూ కూర్చోలేయా, చాలాసేపు అటు ఉండదు కాబట్టి అందరు కూర్చోవలసింది మనకి.
నాయన, నా పేరు శ్రీరామచంద్రుడు అంటారు.
ఆ ఆ స్వామి,
మాది అయోధ్యాపురి పట్టణం. మా తండ్రి పేరు చూడు, మా తల్లి పేరు కౌశల్యాదేవి, మా పినతల్లులు కైక సుమిత్రయు, నా తమ్ముడు లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మేము నలుగురు అన్నదమ్ములము. మేము యజ్ఞము చే వరముల పుట్టినటువంటి వారము.
అయ్యా, మీ పాదాలకు ఏ నా సాష్టాంగ నమస్కారాలు.
చల్లగా వర్ధిల్లు నాయన.
జై శ్రీరామచంద్ర భగవానికి. శ్రీ శారదేవికి దాసురాలనై శరణు చేసి ధరణిలో వెలసి దోషంబులని దృంచవే వాసిగ జగదాంబ నీకు వందనమమ్మా.
ఎలాగ అన్యాయం మెల్లగా.
మిత్ర సుమిత్రకు తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడన్. మిత్ర సుమిత్రకు తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడన్. పాత్రుల రాముల యాజ్ఞ నిరతము, పాత్రుల రాముల యాజ్ఞ నిరతము. ఆ స్తోత్రము చేసడి లక్ష్మణుడన్. మిత్ర సుమిత్రకు తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడన్. జై శ్రీరామచంద్ర భగవానికి.
ఆ స్వామి, ఆ నీ పేరేం పేరు?
ఒరే సేవక, నేను దశరథుని చిన్న భార్యకు సుమిత్ర గర్భమున జన్మించిన వాడు.
ఆ
నా పేరు లక్ష్మణుడు అంటారు.
లక్ష్మణుడా?
అవును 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 చూడు, నేను రెండో అతను.
అయితే మీరు నలుగురు అన్నములు, అయితే నువ్వు రెండో అయినవా? ఆ కూర్చోండి స్వామి. దా.
బాబు నీ పేరేం పేరు?
శత్రుఘ్నుడు.
నీ పేరు శత్రుఘ్నుడా? ఆహా.
నా అన్నయ్య రాముడు, రెండో అన్నయ్య లక్ష్మణుడు, మూడో అన్నయ్య భరతుడు.
రాముడు, లక్ష్మణుడు, భరతుడు. అయితే నాలుగో ఆయన నీ పేరు శత్రుఘ్నుడు.
శత్రుఘ్నుడు.
రైట్ స్వామి కూర్చోండి. జయ రామచంద్ర భగవానికి. భక్తులందరూ వచ్చిన వాళ్ళు దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి. మరి ఎందుకంటే ఆట చాలా ఉంటది ఈ రోజు. మరి సీతారాముల వారి కళ్యాణం ఉంటది. మరి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరిగే ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఆహ్వానితులే. దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూడా కూర్చోవలసిందిగా పదే పదే మనవి చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీ రజా రామచంద్ర మహారాజుకి.
అదే
ఇట్లా అంటే వస్తుంది. లేవాలి లేవాలి అందరు లేవు.
మీరు వెళ్ళండి.
మధ్యలో రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ. శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ. రారా కుమార చారానే జనకుడాను. రారా కుమార చారానే జనకుడాను. తీరులు రణశూరులు గుణవారలు నా దొరలు మీరు. ఆ గుణవారలు నా దొరలు మీరు. దండిగా మేము గంటి మీ వార్త నిండియుంటిమి. దండిగా మేము గంటి వార్త నిండియుంటిమి. ఆ మిములా బాయకనుండా. రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ. రక్షణిదే ఘనశ్యామ. జై శ్రీ రజా రామచంద్ర మహారాజుకి. మీ నలుగురిని చూస్తా ఉంటే నాకు ఎంతో బహు ఆనందమాయను. నా నోము ఫలం చేత మీ నలుగురు ఫలాలను పొంది తిని నాకు ఎంతో సంతోషం అవుతున్నది.
అయితే నలుగురు పిల్లగాళ్ళను చూసి ఎంత సంతోషపడుతున్నారంటే తండ్రి, నాకు తొమ్మిది మంది కులాలు ఉన్నారు కానీ మీరేం లెక్కలేనే మారాలి.
లేదు లేదు లేదు, మాకు నలుగురు చాలా సంతోషం. నలుగురు నలుగురు నా కుమారులు చూడంగానే.
శ్రీ బులో శంకర్ మహారాజ్కి. లంకాధిపతి కారుడరా రావణ బ్రహ్మ రాజుని వినరా. ఏ కింకరులను అతి భీంకరుల, అరే కింకరులను అతి భీంకరుల, ఏ శంకులేఖ రవిచంద్ర వాసుల, లంకాధిపతి కారుడరా రామణ బ్రహ్మ రాజుని వినరా. మేటిని దిశలకెల్లా నా సాటి లేదు రా మాటలు కల్లా. హఠంబులం తత్తరంబుల, హఠంబులం తత్తరంబుల, గతించి దైతుల వెటన్ విడువకల్.
అయ్యా, ఏం పేరు నీ పేరు?
ఏం పేరు?
ఇప్పుడు నీ అవతారాలు చూసినట్టయితే నువ్వు రాజు లెక్కనే కనబడుతున్నావు. ఆ శిరస్సు, ఆ అహంకారం అవన్నీ చూస్తే అయ్యా నీ పేరేం పేరు?
నా పేరు లంకాపురం రావణ అంటారు.
లంకాపురాని పట్టణానికే రారాజువా?
అవు.
ఆ
నా భార్య పేరు మండోదరి.
నీ యొక్క భార్య పేరు మండోదరి. ఆ ఇద్దరు కుమారులు.
నాకిద్దరు కుమారులు గలరు. పెద్ద కుమారుడు ఇంద్రజిత్తు, చిన్న కుమారుడు అక్షయ కుమారుడు.
పెద్ద కుమారుడు ఇంద్రజిత్తు, అక్షయుడు. ఇద్దరు పుత్ర సంతానం.
నాకిద్దరు సహోదరులు గలరు.
తమ్ముడు ఉన్నారా?
పెద్దవాడు కుంభకర్ణుడు, చిన్నవాడు విభీషణుడు.
విభీషణుడా?
మా యొక్క చెల్లె ఉన్నది, ఆమె పేరు శూర్పణఖ అంటారు.
ఆహా, మీకు ఒక చెల్లున్నదా? చెల్లె, చెల్లెకు శూర్పణఖనా మన పేరు? ఆ అయ్యా ఇంకా
నువ్వు తక్షణం వెళ్ళి మారీ శిశుబాబు చూపించగలవు.
తీసుకురావా?
ఓం శివ శంకర పాప భయంకర, ఓం శివ శంకర పాప భయంకర, ఓం శివ శంకర పాప భయంకర, పాలన చేయుని రాయే శంభో, పాలన చేయుని.
అబ్బో, ఆహా, ఇదే మూటనే వాసిందా అక్కడ ఎవరు నాకు ఫోన్ ఇచ్చింది నాకు అక్కడ.
ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిందా నీకు?
మొన్న నాకు వస్తా వస్తానా పోతానా ఏమన్నా అంటే అయితే బాగా బాగానే అదే నాకు ముగ్గురు పొలాలి, నాకు ముగ్గురు పిల్లలు కదా.
నీకు ముగ్గురు పిల్లలా?
ఇక్కడ పోతారా బాబా నేను బాగా అక్కడ చెల్లె దగ్గర పోతానని ఆయన ఇక్కడ ఇక్కడ నా చెల్లెలు అది అక్కడ అన్న. అయితే బా ఎందుకన్నా మంచిదే బా అని వాళ్ళ చెల్లి నెంబర్ తీసుకున్నాడు. ఆ అయిన పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు?
అన్న మారుతుంది.
ఆ మారి
రారా మారీచ మన్నించి మన పేరు
రారామారీచ మన్నించి మన పేరు దలితే,
రారా మారీచ మన్నించి మన పేరు దలితే,
రారామారీచ మన్నించి మన పేరు దలితే,
రారా రాజుకేమో వేరొక్క పని కలిగే,
రారాజుకేమో వేరొక్క పని కలిగే,
వేరొక్క పని కలిగే.
వేరొక్క పని కలిగే.
ఒరే మారీచ, మన ముసలి తారగిరి కూడి మన ముగ్గురిని రమ్మని మన రాజు ఆజ్ఞ ఎట్లాంటి పని కాని,
కొట్లాట తిట్లాట ఎట్లాటి పనియగాని,
ఎట్లాంటి పని కాని
ఎట్లాటి పనియగాని,
కొట్లాటగలిగేనో కొట్లాడి వస్తాము,
కోట్లాట కలిగేను కోట్లాట
కొట్లాటగలిగేను.
కోట్లాట కలిగేను.
ఒరే మారీచుడా, అక్కడికి పోయినాక కొట్లాడమన్నా కొట్లాడమన్నా రాజుగారు ఇప్పుడే పోవంట.
జయ గురుశంకర్ మహారాజుకి.
జై.
ముసలిదాన్ని కలువరించుతున్నది.
పిలువారా ముసలిదాన్ని కలువరించుతున్నది, పిలువారా ముసలిదాన్ని కలువరించుతున్నది.
మేతాకు ఏమీ లేకున్నది.
నిలువలి నాటాకు ఏమీ లేకున్నది, ఏమీ లేకున్నది.
ఆ ముసలిదాన్ని పిలువు, నాటకం లేక చాలా రాజ్యం ఉన్నది.
అయితే మీ బాధ ఏమంటే ముసలి ఉందా ఇంకో
నాకు ముసలా ఉంది ఒకటి,
ఇంటికాడ ఉన్నాయా? అది మీకంటే హుషారు అంతేనా?
ఓ పెద్ద మా అమ్మ వాడుతుంది.
ఆహా.
శంకర్ మహారాజు కంటాలు
అరే నీ కలిగేటి వంటాలు దొరికేరా,
వంటాలే దొరికేరా,
వంటాలే
వంటాలే దొరికేరా,
వెంటాలే తాతగిని జంటాలే రమ్మనరా,
వెంటానే తాటకి నీ దంటానే రమ్మనరా,
జంటాలే రమ్మనరా.
దంటానే రమ్మనరా.
శంకర్ మహారాజుకి.
జై
ఒరే మారిసా, మన ముసలి తాటకిని కోరుకొని పోదాం మన రాజు దగ్గరికి.
సరే అదే పోయింది.
జయ రజా రామచంద్ర భగవానికి.
జై.
పిలువారా ముసలిదాన్ని కలువరించుతున్నది,
పిలువారా ముసలిదాన్ని కలువరించుతున్నది,
ఆ కలువరించుతున్నది,
కలువరించుతున్నది.
ఆ నిలువది అది నాకు ఏమీ లేకున్నది.
నిలువది అది నాకు ఏమీ లేకున్నది.
ఆ ఏమీ లేకున్నది.
ఏమీ లేకున్నది.
అది ఆ ముసలాన్ని విలువలు.
రంగుగా నరులాను మింగుమని చెప్పేను,
సింగుమని చెప్పేను
మింగుమని చెప్పేను.
పొంగుతూ గంగాపురి రంగన్నే కొలిచేదా,
రంగపురి రంగన్నే కొలిచేదా,
రంగన్ని కొలిచేదా.
రంగన్నే కొలిచేదా.
జయ బోలో శంకర్ మహారాజుకి. ఒరే మారీచుడా, ఇప్పుడే ఇప్పుడే మన కాళ్ళని పిలుద్దాం.
పిలువులే, నేను కూడా పిలుస్తాను ముసలాన్ని.
మధ్యలో
జయ రామచంద్రభగవానికి.
కసకసరావే ముసలవ్వా, కసకసరావే
ముసలవ్వా,
రాదు ఇద్దరు.
మధ్యములు
అబ్బో నిన్ను చూస్తేనే భయం అవుతుందని బాధ్యతలు. అబ్బో ఎట్లున్నవే అవ్వా.
జయ బోలో శంకర్ మహారాజుకి. తానది ఎక్కడున్నావో తొందరగా రా మన రాజు.
ధరణి తాటకిని వరుసకు వచ్చి, వీరముతోడవని కరములు బట్టి వీరముతోడవని కరములు బట్టి గిరగిర దింపెద ధరణికి కొట్ట గిరగిర దింపెద ధరణికి కొట్ట ధరణి తాటకిని వరుసతో వచ్చిరి ధరణి తాటకిని వరుసతో వచ్చిరి.
జై బోలో మహారాజ్కి.
నీ పేరేం తాటకా?
అవు తాటకి.
అబ్బో నీ కొమ్మలు నీ అవతారం చూసినప్పుడు అనుకున్నా ఈ రాక్షసాలు పాడు కానీ ఎక్కడ కూడా గివే ఉంటాయి, ఎక్కడ గివే ఇవేమి బుద్ధులు పాడు కానీ ఇవాళ వాళ్ళ
ఎందుకంటే కింద పడ్డానికి అంతే కాలు కింద.
జై బోలో శంకర్ మహారాజ్కి.
దయచేసి కూర్చోవాలి కూర్చోవాలి, దండం పెట్టి చెప్తాను, కూర్చోండి.
కేకాలు
యుద్ధాలు
జై బోలో శంకర్ మహారాజ్కి. జై మారీచు బావులారా, తల్లి పిల్లలను కొట్టాలి.
అంటే అమ్మా పోరాలను చూడద్దు, పెద్దోళ్ళు చూడద్దు, చిన్న పసిపోరాలను చూడద్దు.
చూడదు చూడదు.
మీ రాక్షస జాతి పాడు కానీ ఎంత పని తింటది, ఏం చెప్తారు పాడు కానీ.
నాకు తల్లి పిల్లల ఎడవాసి చంపవాలి.
అలాగే
కాదు మీ దగ్గర చూస్తేనే రోత రోత వాసన నిన్న తాగిన ములకొడుకులా ఏం తాగిలో ఏం కథలో కానీ ఏం వాసన ఏం కథ.
ఏమిటి పోయమంటావా?
ఏ మాదాల మంచిగా ఉండదు మాదాల.
జై బోలో శంకర్ మహారాజుకి.
జై.
ఆ కొండను దుర్గాలని నువ్వు గండ వేస్తాను బట్టి యుద్ధం చేయాలి.
అయితే అమ్మా ఓ అమ్మా, అయితే కొండలనద్దు వంకలనద్దు, ఎవరైతే దర్శనం ఉండాలి.
అలాగే ఏమిటి
ఉండు పనులు ఏమియో పిలువనంపవస్తిమి, ఉండు పనులు ఏమియో పిలువనంపవస్తిమి.
జై
జీవనం భవస్తిమి. జై
ఓహో రామనా రాజేంద్ర,
పిలిపించే కారణమేమో మాకు తెలుపుంది.
బాబు మళ్ళీ చెప్పండి.
అవును చెప్పాలి కదా.
చెప్పనా?
జై బోలో శంకర్ మహారాజుకి.
జై.
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించి,
పెద్ద కార్యమొక్కడి నా బుద్ధిలో యోచించితి,
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించితి,
పెద్ద కార్యమొక్కడి నా బుద్ధిలో యోచించితి,
శుద్ధ బుద్ధిమంతులని ఇద్దరిని పిలిచితి,
బుద్ధి బుద్ధిమంతులని ఇద్దరిని పిలిచితి,
శుద్ధి బుద్ధిమంతులని ఇద్దరిని పిలిచితి.
బుద్ధి బుద్ధిమంతులని ఇద్దరిని పిలిచితి.
జై బోలో శంకర్ మహారాజుకి.
జై.
ఓ మారుషి బాబులారా, నా బుద్ధి అందులో ఒక కార్యము కలిగినది, అందుకని మిమ్మల్ని పిలిపించాను.
ఆ ఏమిటి ఆ నీ నీ మనసులో ఏ కార్యము తలపెట్టి సంతసమున తలుపుమయ్య వింతలేమో మాకును,
సంతసమున తెలుపుమయ్య వింతలేమో మాకును,
చింతయేలయాచరీతి చేసెదాము నీకు.
చింత ఏలయాచరీతి చేసెదాము ఇప్పుడు, చేసెదాము ఇప్పుడు, చేసెదాము ఇప్పుడు.
జై బోలో శంకర్ మహారాజ్కి.
జై.
ఓ రామణ రాజేంద్ర, అది ఏమి కార్యమో చెప్పుము, చేసేదాము నీకు.
ఏమిటి చెప్పండి రా. జై బోలో శంకర్ మహారాజుకి.
జై.
ఎల్లా లోకములందు యాగము చేయుచు,
ఎల్లా లోకమును యాగంబు చేయుచు,
ఎల్లా లోకములందు యాగము చేయుచు,
ఎల్లా లోకములందు యాగంబు చేయుచు,
చెల్లించేదెవరి కొరకు చెప్పరేమి చూచూచు,
చెల్లించేదెవరి కొరకు చెప్పరేమి చూచూచు,
చెప్పరేమి చూచూచు.
చెప్పరేమి చూచూచు.
జయ బోలో శంకర్ మహారాజుకి. ఓ మారిషి బాబులారా, ఈ ఎల్లా లోకములందు యాగము ఎవరి గురించి చేస్తున్నారో అట్టి వార్త నాకు తెలపవలను.
ఏమిటి?
చూసి వచ్చెదాము మేము శుద్ధి ఏదో తెలుపుడి, చూసి వచ్చెదాము మేము శుద్ధి ఏదో తెలుపుడి.
ఓహో రామనారాజేంద్ర, అది ఏమి కార్యమో మాకు విన్నవించింది. జయ బోలో శంకర మహారాజుకి. హరిచక్రుండంచు మీరు మరుగు తెలియకుందురురా. హరిచక్రుండంచు మీరు మరుగు తెలియకుందురురా. కోరి వాణి గర్వ మీకు శౌర్యమెందు వాయేరా. శౌర్యమెందు వాయనురా. జయ బోలో శంకర మహారాజుకి. అదే మీ వయసులో వారిని శిక్షించవాలి.
ఆయన రామ శివ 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 అని అని ఎక్కువ అంతేనా?
శివశివాన్ని అంతే, హరి హరి మాత్రం అంతే.
అబ్బో బిడ్డ.
అలాగే చేసిరా.
జయ బోలో శంకర మహారాజుకి. తపసి గనులను బట్టి నీవు ధర్మవచ్చుల కాటకి. తపసి గనులను బట్టి నీవు ధర్మవచ్చుల తాటకి. యుగమునందున నీవు గొప్ప యుక్తిదానవి యుగంలో నీవు గొప్ప యుక్తిదానవి తాటకి. యుక్తిదానవి తాటకి.
యుక్తిదానవి తాటకి.
జయ బోలో శంకర మహారాజుకి. ఓ తా ఓ తాటకి, నీవు గొప్ప బుద్ధిమంతురాలు. మాయలు మంత్రములచే ఉపాయం కొలతే అనేక ఆశ్రమములు తిరిగి ఆ రామాయణ స్మరణ చేసేవారిని శిక్షించి.